ఓం గణేశాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. SVN bhakthi channel ప్రేక్షకులందరికీ నమస్కారములు. ఆ భగవంతుని శుభాశీస్సులు మీ అందరి మీద ఉండాలని నేను ప్రార్థిస్తున్నాను. ఈరోజు నుంచి మనం భగవద్గీత ప్రారంభించుకుంటున్నాము. భగవద్గీతను అత్యంత సులభంగా, ఈజీగా ప్రతి మనిషికి అర్థమయ్యేలా విధం అర్థమయ్యే విధంగా చెప్పడమే నా ముఖ్యమైన లక్ష్యం. ఈ భగవద్గీతలో ఐదు ముఖ్యమైన యోగాలుంటాయి, భాగాలుంటాయి. అవి భక్తి యోగం, కర్మయోగం, ధ్యానయోగం. అలాగే ధ్యానయోగం అంటే మెడిటేషను, జ్ఞానయోగం అంటే నాలెడ్జ్, జ్ఞానానికి సంబంధించింది, అది పరమాత్మ జ్ఞానానికి సంబంధించిన అది మొదటి భాగం. అలాగే జ్ఞానయోగం రెండవ భాగంలో మనం గుణత్రయ విభాగ యోగం. సో మొత్తం ఈ ఐదు యోగాలు మనం క్రమేణా తెలుసుకుంటూ వద్దాం. ఈరోజు మనం భక్తి యోగంతో ప్రారంభిద్దాం. సూర్యుడి నుండి అసంఖ్యాకమైన కిరణాలు ఈ భూమి మీదకి ప్రవేశించిన విధంగా పరమాత్మ నుంచి అసంఖ్యాకమైన జీవాత్మలు ఈ ప్రకృతిలోకి ప్రవేశించాయి అని ఒక ఉపనిషత్ చెప్తోంది. అంటే ఆ జీవాత్మలు ప్రవేశించిన తర్వాత ఏం జరిగింది, ఏమవుతుంది అంటే భగవద్గీతలోని పదిహేనవ అధ్యాయంలో సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మే ఒక చక్కటి శ్లోకంతో మనకు వివరించారు. మమైవాంసో జీవలోకే జీవభూత సనాతనః మన షష్ఠాని ఇంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి. అంటే మమ ఏవ అంశః అంటే పరమాత్మ అంటున్నాడు, నాయన మీరందరూ కూడా నా అంశలే, మీరందరూ జీవాత్మలు, మీరందరూ నా అంశలే, మమ మమ ఏవ అంశః, నా అంశలే మీరందరూ. జీవలోకే జీవభూత సనాతనః. జీవలోకే అంటే జీవలోకాలు, జీవభూత సనాతన. జీవలోకే అంటే జీవలోకాలంటే జీవ మనుషులు, జీవులు జీవించదగిన లోకాలను జీవలోకాలు అంటాం. ఉదాహరణకు మనకు మన హిందూ ధర్మశాస్త్రాలు పద్నాలుగు లోకాలు ఉన్నాయని చెప్తారు.
అవి భూమి ఒక లోకము, మనమందరం ఉంటున్న భూమి ఒక లోకము. భూమి కింద ఏడు లోకాలు ఉంటాయి, భూమి పైన ఆరు లోకాలు ఉంటాయి, మొత్తం కలిపితే పద్నాలుగు. భూమి కింద ఉండే ఏడు లోకాలను సాధారణంగా పాతాళ లోకాలు అంటాం, కానీ పాతాళ లోకం ఒక లోకం, ఇంకా ఆరు ఉంటాయి, మొత్తం ఏడు. అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ, ఇవి ఏడు లోకాలు మన భూమి కింద ఉంటాయి. భూమి పైన ఆరు లోకాలు ఉంటాయి. అవి మనం గాయత్రి మంత్రం చెప్తాం కదా, ఓం భూర్భువ స్వహ. భూ అంటే భూలోకం, భువహ అంటే భువర్లోకం అంటే పితృలోకము, అలాగే సువహ అంటే స్వర్గలోకం, ఇంద్రుడు, దేవతలు, గంధర్వులు, అప్సరసలు వీళ్ళందరూ ఉంటారని మనం వింటుంటాం కదా, అటువంటి లోకం స్వర్గలోకం. సో భువర్లోకం, స్వర్గలోకం, మహర్లోకం, జనోలోకం, తపోలోకం, బ్రహ్మలోకము ఆరు. మన భూమి ఏడు, కింద ఏడు, మొత్తం పద్నాలుగు లోకాలు. వీటన్నిటిలోనూ జీవాత్మలే ఉంటాయి. ఇప్పుడు స్వర్గంలో ఉండే దేవతలు కూడా జీవులే, జీవాత్మలే. అలాగే భూమి మీద కూడా మనుషులు, జంతువులు, పక్షులు, ఇలా రకరకాల జీవాత్మలు ఉంటాయన్నమాట. సో ఈ జీవలోకములో ఈ పద్నాలుగు లోకాల్లో కూడా నా అంశాలు ఉన్నాయి అని చెప్తున్నాడు పరమాత్మ. నా నుంచి బయటికి వచ్చిన జీవాత్మలే మీరందరూ కూడా. జీవభూత, జీవలోకే జీవభూత సనాతన. జీవభూత అంటే జీవరూపం ధరించే, అంతే కదా. కొన్ని కొన్ని జీవాత్మలు దేవతల జన్మలు, కొన్ని జీవాత్మలు మనలాగా మనుషులు. ఇప్పుడు నేను జీవాత్మని, నాలో కూడా నే నేను ఈ మనిషి రూపం ధరించాను. అలాగే జంతువుల్లో కూడా జీవాత్మలు ఉంటాయి, పక్షులు, చెట్లు, చేపలు, ఇలా అన్నీ కూడా ఆ జీవాత్మలే. జీవభూత అంటే జీవరూపం ధరించాయి ఈ జీవాత్మలు. జీవలోకే జీవభూత సనాతన. సనాతన అంటే చాలా పాతవి, చాలా పురాతనమైనవి, ప్రాచీనమైనవి. ఎంత ఎప్పటి నుంచి ఉన్నాం మనం అందరము అంటే వేరు వేరు జన్మల్లో ఉన్నాం, ఇలాగే లేము, వేరు వేరు జన్మల్లో ఉన్నాం. ఎప్పటి నుంచి ఉన్నాము? సృష్టి మొదటి నుంచి ఉన్నాం. పరమాత్మ సృష్టికి ముందున్నాడు, సృష్టి చేసింది ఆయనే, సృష్టి ప్రళయం వచ్చింది అంత నాశనం అయిపోయాక కూడా ఆయనే ఉంటాడు పరమాత్మ. అటువంటి సృష్టి చేసినప్పటి నుంచి మనం అందరం ఉన్నాం. అందుకే సనాతన. సనాతన అంటే చాలా ప్రాచీనమైన, పురాతనమైన, పాతవని అర్థం అన్నమాట.
సనాతన మనఃషష్ఠాని ఇంద్రియాణి ప్రకృతి స్థాని కర్షతి. అంటే మనఃషష్ఠాని ఇంద్రియాణి, ఇంద్రియాణి అంటే ఏంటి? ఇంద్రియాణి అంటే ఇంద్రియాలు. ఇంద్రియాలు అంటే కళ్ళు ఒక ఇంద్రియం, ముక్కు ఒక ఇంద్రియం, నాలుక ఒక ఇంద్రియం, చర్మం ఒక ఇంద్రియం, చెవి ఒక ఇంద్రియం, ఐదు. మనః షష్టాని అంటే మనః అంటే మనసు, ష ఒక ఒక మనసు, ఐదు ఇంద్రియాలు, మొత్తం ఆరు. ఆరే షష్టాని అంటే ఆరు, షష్ట షట్ అంటే ఆరు. కాబట్టి మనః షష్టాని ఇంద్రియాణి, నాయన మొత్తం ఆరు ఇంద్రియాలు ఉన్నాయి. మనం అందరం, మనకు కూడా ఐదు ఇంద్రియాలు ఉన్నాయి, ఒక మనసు కూడా మనం ఆలోచిస్తున్నాం మనసుతోటి. కాబట్టి మన షష్టానింద్రియాన్ని ప్రకృతి స్థాని కర్షతి. కర్షతి అంటే ఆకర్షతి, ఆకర్షించుకుంటుంట జీవాత్మ. ఎక్కడున్నాయి ఇంద్రియాలు అంటే ప్రకృతి స్థాని, ఈ ప్రకృతిలో ఉన్నాయట. అంటే కంటికి కనబడవు, అంటే ముక్కుకి ముక్కు, కన్నుకి కన్ను అలా గాల్లో తేలుతూ ఉండవు. వాటి తాలూకా సూక్ష్మ తత్వాలు ఉంటాయన్నమాట, వాటిని తన్మాత్రలు అంటారు. కాబట్టి ఆ సూక్ష్మమైన కన్ను, ముక్కు, చెవి ఇలాంటి ఇంద్రియాల తత్వాలను ఈ జీవాత్మ ఆకర్షించుకుని, కర్షతి అంటే ఆకర్షించుకుని ఒక తల్లి గర్భంలోకి ప్రవేశిస్తుంది. అర్థమవుతుంది కదండి. మమైవాంసో జీవలోకే జీవభూత సనాతన మన షష్టానింద్రియాణి ప్రకృతి స్థాని కర్షతి. ఆ ఆరింద్రియాలను ఆకర్షించుకుని ఒక తల్లి కడుపులోకి, తల్లి గర్భంలోకి ప్రవేశిస్తుంది. ప్రవేశించగానే ఆ జీవాత్మకి అంటిపెట్టుకుని ప్రాణశక్తి ఉంటుంది. అంటే ఎలాగైతే ఇప్పుడు మనం శివుడిని శక్తిని విడదీయగలమా? విడదీయలేం. లక్ష్మిని నారాయణ్ణి విడదీయగలమా? విడదీయలేం. బ్రహ్మ సరస్వతి విడదీయలేం. అలాగే ఒక రూపాయి కా నాణ్యం ఉందనుకోండి, వన్ రూపీ కాయిన్, దానికి బొమ్మ బొరుసు ఉంటాయి, హెడ్ టైల్. ఆ రెండు విడదీస్తే ఇంక అది రూపాయి నాణ్యం అవ్వదు, రెండు కలిసే ఉంటాయి. ఇటు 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 సైడ్ బొమ్మ ఉంటుంది, ఇటు సైడ్ బొరుసు ఉంటుంది, అదే రూపాయి నాణ్యం, వన్ రూపీ కాయిన్. అలాగే జీవాత్మని ఈ ప్రాణశక్తిని విడదీయలేం, రెండు కలిసే ఉంటాయి అన్నమాట. ఆ జీవాత్మ తల్లి కడుపులోకి ప్రవేశించగానే ఆ ప్రాణశక్తిని ఆదేశిస్తుంట, ఆజ్ఞాపిస్తుంట. ఏమని? నా గత జన్మల సంస్కారాలు, సంకల్పాలు, కోరికలు, కర్మల కర్మ ఫలితాలు, వీటన్నిటి ఆధారంగా నాకు ఒక శరీరాన్ని తయారు చేసి ఇవ్వు అంటుంట. నాకొక శరీరాన్ని తల్లి కడుపులో తయారు చేసి ఇవ్వు అంటుంట. అంటే అప్పుడు ఆ ఆ ప్రాణశక్తి తయారు చేయడం మొదలెడుతుంది. తల్లి అందిస్తున్న, తల్లి ఆహారం తీసుకుంటే బిడ్డకు కూడా వెళ్తుంది. కాబట్టి తల్లి తీసుకున్న ఆహారము, నీళ్లు సహాయంతో మెల్లిగా ఒక చక్కటి శరీరాన్ని తయారు చేయడం ప్రారంభిస్తుంది. మొట్టమొదటి రోజు జీవాత్మ ప్రవేశించినప్పుడు ఒక కణం ఏర్పడుతుంది. కణం అంటే తెలుసు కదా, సెల్. ఒక కణం ఏర్పడుతుంది. ఐదు రోజులకి ఒక బుడగలాగా తయారవుతుంది. ఇదంతా కూడా మనకు భాగవత మహాపురాణం తెలియజేసింది.
ఆ ఐదు రోజులకు ఒక బుడగలా తయారవుతుంది. పది రోజులకి ఆ బుడగ రేగిపండులాగా అటు మెత్తగా కాదు కాదు అటు గట్టిగా కాకుండా అలా తయారవుతుంది. పదిహేను రోజుల తర్వాత ఒక మాంసపిండం తయారవుతుంది తల్లి కడుపులో. మాంసపిండం గట్టిగా పదిహేను రోజుల నుంచి నెలలోపు గట్టిపడుతుంది. ఏది? ఆ ప్రవేశించిన ఆ శరీరాన్ని తయారు చేస్తున్న ఆ ప్రాణశక్తి జీవాత్మ అన్నమాట. నెల్లాళ్ళ తర్వాత ఇప్పుడు మన డాక్టర్లకు మెడికల్ సైన్స్కి కూడా తెలుసు ఏమని, బిడ్డ ఎలా తయారవుతుంది, ఒక నెల్లాళ్ళ తర్వాత తల, కాళ్ళు, చేతులు రావడం, ఇవన్నీ మనందరికీ కూడా తెలుసు. అలాగే ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు అలా మెల్లిగా బిడ్డ శరీరం తయారవడం ప్రారంభిస్తుంది. నాలుగు నెలల కల్లా దాదాపుగా అన్ని అవయవాలు రెడీ అవుతాయి. ఆరు నెలలు గడిచిన తర్వాత, ఆరు నెలల తర్వాత అంటే ఏడవ నెలలో, భాగవత మహాపురాణం ప్రకారం ఏడవ నెలలో, గర్భోపనిషత్ ప్రకారం ఎనిమిదవ నెలలో ఏమవుతుంది? ఆ జీవాత్మ ఏదైతే తల్లి కడుపులో ఉందో ఆ జీవాత్మకి గత జన్మ స్మృతి కలుగుతుంది. గత జన్మ స్మృతి అంటే తను క్రితం జన్మ అంతా గుర్తొస్తుంట. ఏడవ నెలలో గుర్తుకు వచ్చి అదృష్టం ఉంటే వంద సం వంద జన్మలది కూడా గుర్తొస్తుందిట. ఇదంతా కూడా శాస్త్రం ప్రకారమే, నేను కల్పించి చెప్తున్నది ఏది కాదు, అంతా కూడా శాస్త్ర వచనమే. సో ఆ ఏడవ నెలలో గత జన్మ స్మృతి కలిగినప్పుడు ఆ జీవాత్మ ఇలా ఇలా ప్రార్థిస్తుంట పరమాత్మని. ఏమని ప్రార్థిస్తుంది? పరమాత్మ, నేను తెలుసో తెలియకో ఎన్నో తప్పులు చేశాను, ఎన్నో ఒప్పులు చేశాను, ఎన్నో పాపాలు చేశాను, ఎన్నో పుణ్యాలు చేశాను. ఆ వాటన్నిటి ఫలితం వల్లనే ఈరోజు నేను ఈ గర్భస్థ నరకంలో పడ్డానయ్యా. గర్భస్థ నరకం అని ఎందుకన్నారు? తల్లి తల్లి కడుపులో అంటే తల్లి గర్భంలో నరకంతో ఎందుకు పోల్చారో తెలుసా? ఐదు కారణాలు. ఒకటి, తల్లి కడుపులో చిమ్మ చీకటిగా ఉంటుంది, ఆ బిడ్డకి ఏమీ కనబడదు. రెండవది, తల్లికి ఆకలి వేసినప్పుడు కడుపులో ఒక మంట పుడుతుంది. మనకు కూడా ఆకలి వేసినప్పుడు మంట పుడుతుంది చూడండి, అది దాన్ని జఠర అగ్ని అంటారు. జఠరం అంటే కడుపు, కడుపులో పుట్టే అగ్ని, ఆకలేయగానే మంట పుడుతుంది. ఆ జఠర అగ్ని ఆ బిడ్డకు కూడా సోకుతుంది, ఆ బిడ్డకు తగులుతుంది. తగిలి లేత శరీరం కదా, ఆ బిడ్డ తట్టుకోలేదన్నమాట. కొన్నిసార్లు మూర్చపోతుందిట ఆ బిడ్డ. అది రెండవది. ఇంకా మూడవది, తల్లి ఆహారం తీసుకున్నప్పుడు అందులో కారం ఉంటుంది, ఉప్పు ఉంటుంది, పులుపు ఉంటుంది, చేదు ఉంటుంది, ఇవన్నీ అవి కూడా ఆ బిడ్డ శరీరాన్ని బాధిస్తాయి. మూడు. నాలుగవది ఏంటి? తల్లి ఆహారం తిన్నాక మలమూత్రాదులు ఏర్పడతాయి. ఆ మలమూత్రాదుల్లో పురుగులు క్రిములు ఉంటాయి. అవన్నీ బిడ్డ శరీరాన్ని కుడుతూ ఉంటాయట.
చూసారా ఎన్ని బాధలు? నాలుగు. ఐదవది, బిడ్డ కడుపు లోపల తల తల చేతులు కాళ్ళు ముడుచుకుని ఉండాలి తొమ్మిది నెలలు వచ్చే వరకు. సుమారు నాలుగు నెలల నుంచి తొమ్మిది నెలల వరకు అలా ముడుచుకుని ఉండాలి. ఐదు బాధలు, చాలా బాధలు పడుతూ ఉంటాడు ఆ జీవాత్మ. అందుకని గర్భస్థ నరకము, గర్భస్థ అంటే గర్భము లోపల నరకం వంటి పరిస్థితులు, గర్భస్థ నరకం అంటారు. ఆ జీవాత్మ ప్రార్థిస్తాట, అయ్యో నేను తెలుసో తెలియకో చేసిన ఇన్ని తప్పులు పాపాల వల్ల కదా నేను ఈ నరకంలో ఉన్నాను, స్వామి నన్ను దయచేసి గర్భంలోంచి బయటికి తీసుకురా, తీసుకొస్తే నేను ఈ బయటికి వచ్చిన తర్వాత ఈ జీవితంలోనే నేను నీ భక్తి యోగం ద్వారా నీ భక్తిని చేసుకుంటూ, కర్మయోగం ద్వారా పేదవాళ్లకు ప్రాణులకు సేవ చేసుకుంటూ, అలాగే ధ్యానయోగం ద్వారా మెడిటేషన్ ధ్యానం చేసుకుంటూ జ్ఞానంతో ఆత్మజ్ఞానంతో ఈ జన్మలోనే మోక్షం పొందుతాను అని చెప్పి ఆ బిడ్డ పరమాత్మను ప్రార్థిస్తుందిట. పరమాత్మను ప్రార్థించి ఇంకా మళ్ళీ ఇటువంటి తప్పులు చెయ్యను అని అంటుందిట ఆ బిడ్డ.